Audio Jungle. Audio Jungle.
ఈరోజు ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలనే దాని మీద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన సీసీఎల్ఏ గారు జయలక్ష్మి మేడం గారు, జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాలను చురుగ్గా ముందుకు నడిపించే దానికోసం ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నియమించడం జరిగింది. మొదటగా మన ఎన్టీఆర్ జిల్లాకి సీసీఎల్ఏ మేడం జయలక్ష్మి గారు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. తప్పకుండా వారి నాయకత్వంలో మేమందరం ప్రజాప్రతినిధులు ఐకమత్యంగా ఉండి రాబోయే రోజుల్లో ప్రజలకు అవగాహన కల్పించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ కార్యక్రమం ప్రతి నెలలో మూడో వారంలో నిర్వహించేటట్టుగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ దీంట్లో భాగస్వాములు కావాలి. అలాగే పత్రికా సోదరులు కూడా ప్రజలను చైతన్యవంతపరిచి మన నియోజకవర్గం, మన ప్రాంతం స్వచ్ఛంగా ఉండేట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరూ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
Swarnandhra Swachhandhra కార్యక్రమం ఈ నెల థీమ్ వచ్చి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేయటం అన్నది, no to single use plastic అన్న థీమ్లో ఇక్కడ జూపూడి గ్రామంలో ఆ, పెట్టడం జరిగింది ఈరోజు కార్యక్రమం. సో హానరబుల్ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు మరియు సర్పంచ్ గారు, ఎంపీపీలు, పెద్దలందరూ కూడా రావటం జరిగింది. సో ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఆల్రెడీ వాళ్ళు మొదలుపెట్టి చేసేది.
పిల్లలు క్యాప్స్ పెట్టుకొని పీడీడిఆర్డిఏ సార్ ఉన్నారు అక్కడ, వారిని ఫాలో అవ్వండి.
సోర్స్లోనే వాడు వెట్ అండ్ డ్రై వేస్ట్ చేసుకొని వర్మి కంపోస్ట్ పెట్టి ఇక్కడ ఆల్రెడీ పెట్టేశారు. అది ప్రొడక్షన్ కూడా అవుతుంది, మంచి డిమాండ్ ఉంది, సేల్ ఉంది అన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు సింగిల్ యూస్ ప్లాస్టిక్ నిషేధం కాబట్టి దానికి బదులుగా సబ్స్టిట్యూట్గా బట్టల బ్యాగ్ వాడాలన్నది కూడా ఇక్కడ ఉన్న షాప్స్లో వాటికన్నీ కూడా అవగాహన కల్పించాలి, ప్రజల దగ్గర కూడా కల్పించాలి. మహిళలు కూడా మహిళా సంఘాల్లో ఇది గురించి మాట్లాడి మంచి ఒక మార్పు అందరి దగ్గర తీసుకొని రావాలని మన ప్రభుత్వం ఈ ముందడుగు పెట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇలాగే ప్రతి జిల్లాకు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అక్కడ జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్గా వేయటం, జోన్కు ఒకరు జోనల్ ఆఫీసర్ కూడా వేసి ఈ కార్యక్రమం కాకుండా ఈ జిల్లాలో జరిగే అన్ని ఫ్లాగ్షిప్ కార్యక్రమం కూడా వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళు ఆద- ఆదేశాల మేరకు, వాళ్ళ రివ్యూ మేరకు బాగా జరగాలి అని ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ముఖ్యంగా ఆ, ప్రభుత్వం తీసుకొని మనం ఈ ప్లాస్టిక్ అన్నది ఆ, వాడకుండా దానిలోంచి బయటపడిన ఒక స్టేట్గా, మున్నూర్ధారణమైన స్టేట్గా రావాలన్నది ఆ, ప్రభుత్వం ఆ, ఆలోచన అండ్ అదే కూడా అచీవ్మెంట్. పదే పదే హానరబుల్ సీఎం గారు కూడా అన్ని దీంట్లో కూడా సమావేశాల్లో కూడా ఇది చెప్పడం జరిగింది. దీనికి డీటెయిల్డ్గా కార్యాచరణ కూడా ఇచ్చి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ పరిధిలో ఏం చేయాలన్నది కూడా వేయటం జరిగింది. ఈరోజు ఇక్కడ మనం గ్రామ పంచాయతీలో చేస్తున్నాము. అలాగే మున్సిపాలిటీలో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో, మరి హాస్పిటల్స్లో, పిహెచ్సిస్లో.
నార్మల్ పబ్లిక్ మీటింగ్లో, ఎక్కడైనా పబ్లిక్ ఇంటరాక్షన్లో దయచేసి ఈ పాయింట్ ఒకటి డ్రైవ్ చేయండి. చేస్తే ఇది అందరికీ మనసులో ఎక్కాలి. తర్వాత ఇది కంపల్సరీగా మార్పు వస్తుందని ఈ సందర్భంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగా.